కానీ త్రేతాయుగంలో జరిగింది కన్నప్ప కథ కూడా. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, సిద్ధిగా ఒక స్థల మాహాత్మ్యంలో చెప్తూ ఒక మాట అంటారు. ఇదివరకు జన్మలో అర్జునుడు కిరాత రూపంలో శివుణ్ణి దర్శించినప్పుడు ఆ కిరాతన అనుగ్రహంతో తర్వాత జన్మలో కన్నప్పయ్యేడు అని చాలామందికి ప్రసిద్ధి ఉంది. ధూర్జటి కూడా ఆ కథని తీసుకుని చివరిలో అది రాశారు. కానీ ప్రామాణిక గ్రంథములందు అది లేదు. కనుక అర్జునుడు కన్నప్పయ్యాడు అనడానికి సరి అయిన గ్రంథముల్లో ప్రమాణం లేదు. ఏదో అక్కడ స్థల విశేషాలు చెప్తే ఐతిహ్యాలుగా లోకంలో నానుడులుగా కొన్ని వస్తాయి. కానీ ఏది ఐతిహ్యంగా వచ్చింది, ఏది మహా మహర్షులు చెప్పిన పురాణం అనేది తెలుసుకోగలగాలండి. దానికి కృషి చేయాలి, పరిశోధన చేయాలి, అప్పుడు తెలుస్తుంది. కనుక అర్జునుడే కన్నప్పగా వచ్చాడన్న లోక ఐతిహ్యాన్ని ధూర్జటి కూడా స్వీకరించి తన గ్రంథం చివరిలో చెప్పాడు. కానీ పురాణంలో చెప్తున్నది మాత్రము అర్జునుడు ఏ యుగం వాడండి? ఎవరైనా చెప్పగలరా? ద్వాపర యుగ.